అందరికీ నమస్కారం. తల్లి పాలు బిడ్డకు చాలా విలువైందని చెప్తూ ఉంటారు వైద్యులు. అయితే ఈ పాలిచ్చే తల్లులకు మరి తమ బిడ్డతో పాటు ఎక్కువ ఫీడ్ అవుతూ ఉంటుంది, ఎక్కువ పాలు వస్తూ ఉంటాయి. అటువంటి తల్లులు ఇటీవల కాలంలో మరి మాతృ మూర్తులు కొంతమంది తల్లి పాలను డొనేట్ చేసే కార్యక్రమం కూడా కొంత పెద్ద ఎత్తున జరుగుతుంది. ప్రస్తుతం విజయవాడలో కూడా ఆ సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు rainbow childrens hospital Vijayawada వారు. సో ఈ ఏదైతే తల్లిపాలు కొంతమంది డొనేట్ చేస్తున్నారో వారితో ఇప్పుడు మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం శ్వేత గారు ఉన్నారు. నమస్కారం అండి శ్వేత గారు.
నమస్కారం.
అమ్మ చెప్పండి, ఎట్లా అసలు mother feed అంటేనే చాలా విలువైంది. ఈ mother ఈ తల్లి పాలు విలువైనవి కాకుండా మీరు ఇంకా మీకు వేరే పిల్లలకు కూడా, వేరే బేబీస్ కూడా మీరు డొనేట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎలా వచ్చింది ఈ ఆలోచన, ఎలా వచ్చింది, ఎట్లా ఏంటి అసలు?
Sir, actually two thousand twenty వన్లో నాకు ఫస్ట్ బాబు పుట్టారు. అప్పుడు నాకు ఈ అవేర్నెస్ అనేది నాకు తెలియదు, ఇలా డొనేట్ చేస్తాము అని. అప్పుడు చాలా మిల్క్ అనేది నేను వేస్ట్ చేశాను. ఇప్పుడు రీసెంట్గా మా ఫ్రెండ్ యూఎస్లో ఉన్నప్పుడు చెప్పింది, తనకి ఇట్లా బ్రెస్ట్ మిల్క్ సప్లై లేదు. అప్పుడు తను యూఎస్లో ఉన్నప్పుడు వేరే వాళ్ళ దగ్గర పర్చేస్ చేసి తను తన బిడ్డకి ఇచ్చింది. మనకి ఇట్లా లేదు కదా, మనకి లేనప్పుడు మన
అవును, సహజంగా ఏంటంటే ఎక్కువ ఫీడ్ వస్తే పారబోస్తుంటారు.
పారబోస్తుంటారు. మనకి ఇప్పుడు నా ఫ్రెండ్ ద్వారా నాకు తెలిసింది. నేను ఒకసారి మా పాపకు వ్యాక్సిన్ అప్పుడు సార్ని నేను కన్సల్ట్ అయ్యాను. అయినప్పుడు మన హాస్పిటల్లో ఉందమ్మా ఈ అవైలబుల్ అన్నారు. అన్నప్పుడు నేను ఇప్పుడు పాపతో పాటు దగ్గర దగ్గర thirty to forty litres milk ఇచ్చాను.
ఫార్టీ లీటర్స్ మీ బేబీతో పాటుగా ఎక్స్ట్రా
పాటుగా ఇచ్చాను ఎక్స్ట్రా మిల్క్. నాకు అనిపించింది టూ టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే నాకు తెలుసుంటే కనుక నేను ఇంకా చాలా మంది బేబీస్కి నేను ఈ ఉపయోగపడేది కదా, నా వల్ల చాలా మంది బేబీస్ సేవ్ సేవ్ అయ్యేవారు కదా అనిపించింది.
బేబీస్కి చాలా ఉపయోగపడేది. సో అమ్మ, మీరు డొనేట్ చేస్తున్నారు. ఈ డొనేట్ చేసిన టైంలో అంటే ఎలా అనిపించింది అన్న ఫీలింగ్స్ ఉండేయా, లేకపోతే ఏమన్నా అంటే మన రక్తాన్నే ఫీ ఫీడ్గా ఇస్తుంటారు, అటువంటి ఫీలింగ్ ఏమైనా వచ్చిందా?
అవును అవును
ఎట్లా అయ్యో నేను అనవసరంగా ఎట్లా చేస్తున్నాను?
లేదు సార్, నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
హ్యాపీగా.
నా హస్బెండ్ కానీ నా ఫ్యామిలీ కానీ ఇన్లాస్ కానీ నన్ను బాగా సపోర్ట్ చేశారు.
అంటే ఎట్లా ఇప్పుడు ఇప్పుడు ఎలా అనిపించింది మీకు? ఇప్పుడు ఈ రెయిన్బో హాస్పిటల్స్ వారు ఎటువంటి సౌకర్యాలు అందించారు ఈ ఫీడ్ డొనేట్ చేయడానికి?
అవును సార్, వాళ్ళు నాతో చెప్పాక వెంటనే ఒక మేడం నంబర్ ఇచ్చారు. ఆవిడతో నేను మాట్లాడి నేను ఎట్లా ప్రాసెస్ ఏంటి మేడం, ఎట్లా చేస్తే మనకి వీలుగా ఉంటుంది అంటే మేడం నాతో అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. వన్స్ నేను మేడం దగ్గర నుంచి తీసుకొని నేను ఆ బ్రెస్ట్ పంప్ అనేది, ఆ ప్యాకెట్స్ అనేవి నేను ఆన్లైన్లో పర్చేస్ చేసుకొని ప్యాకెట్స్ ఒక ట్వంటీ టు థర్టీ ప్యాకెట్స్ అవగానే నేను కాల్ చేసేదాన్ని. వారే ఐస్ బాక్స్ తీసుకొని వెహికల్లో వచ్చి మన దగ్గర తీసుకొని
అంటే ఎవ్రీ ఎప్పుడెప్పుడు కలెక్ట్ చేస్తుంటారు?
ఎవ్రీడే అంటే సారీ ట్వంటీ డేస్కి ఒకసారి వచ్చి కలెక్ట్ చేసుకొని వెళ్ళేవాళ్ళు.
ఎవ్రీ డే వస్తుంటారు. మరి మీరు ఎలా వాటిని నిల్వ చేస్తారు ఎట్లా?
ఆ, మనం పంప్ చేశాక జిప్లాక్ బ్యాగ్స్ పెట్టి అందులో ఇంత టూ ఫిఫ్టీ ఎంఎల్ అట్లా ఉంటది కదా సార్, అవి డీప్ ఫ్రీజర్ లో స్టోర్ చేస్తాము.
ఆ, అవును, ఓకే. ఆ. మన ఫ్రిడ్జ్ లో పెట్టుకోవచ్చు, మన నీళ్ళల్లో ఆ,
ఆ మన ఫ్రిడ్జ్ లోనే పెట్టుకోవచ్చు. మా ఇంట్లో లేక ఇంట్లో రెంట్కున్న వాళ్ళ, అంటే మన ఫ్రిడ్జ్ లో ప్యాకెట్స్ నిండిపోయాక కింద ఇంట్లో అట్లా రెంట్కున్న వాళ్ళ ఇంట్లో కూడా ప్యాకెట్స్ అనేవి పెట్టేదాన్ని.
నిండిపోయిన తర్వాత ఉమ్, అవి ఎన్ని రోజులు నిల్వ చేయొచ్చు అన్నారు అట్లా మనం డీప్ ఫ్రిడ్జ్ లో?
వన్ ఇయర్ స్టోర్ చేసుకోవచ్చు సార్.
వన్ ఇయర్ అలా పెట్టుకోవచ్చా?
వన్ ఇయర్ స్టోర్ చేసుకోవచ్చు.
ఆ,
వన్ ఇయర్ స్టోర్ చేసుకొని మళ్ళీ అవి బాబు బాబుకి పట్టించేటప్పుడు కొంచెం వేడి వామ్ వాటర్ లో బాటిల్లో పోసుకొని కొంచెం అట్లా వేడి చేసి వేడి చేసి వామ్ గా ఉన్నప్పుడు బేబీస్ కి పట్టిస్తే సరిపోతుంది.
ఉమ్. కొంచెం వెయిట్ చేయాలన్నమాట. ఆ, పట్టిస్తే సరిపోతుంది. ట్వంటీ డేస్ వన్ ఇయర్ లోపల ఏదైనా ఎప్పుడైనా వాడుకోవచ్చు అవి.
ఎప్పుడైనా వాడుకోవచ్చు సార్. నేను మా పాపకి దాచుకొని కూడా మళ్ళీ నేను కొన్ని బ్యాగ్స్ అనేవి డొనేట్ చేశాను.
ఆహాహా.
నేను నా దగ్గర ఇస్తుండగా మళ్ళీ పాపకి నేను అవైలబుల్ గా లేనప్పుడు, ట్రావెలింగ్ లో లేనప్పుడు, నేను ఏదన్నా ఇప్పుడు బాబుని స్కూల్ కి తీసుకెళ్ళినప్పుడు కానీ అవసరం అయితే మా mother పట్టించేవాళ్ళు
ఉమ్. ఏదైనా ట్రావెలింగ్ లో ఉన్నప్పుడు కానీ ఏదైనా వెళ్ళినప్పుడు కానీ ఉమ్, పట్టించట్లు.
అట్లా.
సో ఇటువంటిది అంటే తల్లి పాలను డొనేట్ చేయడం అనేది ఒక వినూత్నమైన ప్రక్రియ, చాలా గొప్ప కార్యం కూడా.
అవును సార్. అవును సార్.
సో మీరు ఆ ఆ పనిలో ఉన్నారు, అటువంటి ఘనకార్యం కూడా సాధిస్తూ ఉన్నారు.
అవును సార్.
ఏంటి మీ తరపు నుంచి కానీ, మీ బంధువుల తరపు నుంచి కానీ, మీ కుటుంబం నుంచి కానీ ఎటువంటి సపోర్ట్ దొరికింది?
చాలా బాగా సపోర్ట్ చేశారు, నన్ను బాగా ఎంకరేజ్ చేశారు.
ఉమ్. ఉమ్.
చాలా మంచి పని చేశావు, ఎందుకంటే పిల్లల ఆకలి తీర్చడం అనేది తల్లి వల్లే అవుతుంది, మన బిడ్డ అవ్వక్కర్లేదు కదా సార్.
అవునవును, అసలు తల్లిపాలు మామూలు దొరకవు కదా. ఉమ్, అవును. సో చెప్పండి అమ్మా, మీలాగా ఎవరైనా ముందుకు రావాలంటే ఏం చెప్తారు తల్లులకి?
అవును. ఈ విషయం గురించి నాకు అవేర్నెస్ లేనప్పుడు నేను చాలా పాలనే వేస్ట్ చేశాను. మీకు ఏదన్నా ఇట్లా డొనేట్ చేయాలి అనుకున్నప్పుడు మీ బేబీ కాకుండా వేరే బేబీస్కి మీరు ఇవ్వాలనుకున్నప్పుడు మన విజయవాడ రెయిన్బో హాస్పిటల్స్లో కూడా అవైలబుల్ అనేది ఉంది. కాబట్టి మీరు విజయవాడ రెయిన్బో హాస్పిటల్స్లో ఇవ్వండి, ఇక్కడ లోకల్ అయితే. లేదు మీరు వేరే చోట ఎక్కడైనా ఉంటే గనక మీరు ఒకసారి హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా సెర్చ్ చేసి అక్కడ మీ మిల్క్ అనేవి మీరు ఇవ్వండి.
ఓకే శ్వేత గారు, చాలా ధన్యవాదాలు. ఒక చాలా ఎవరూ చేయలేనటువంటి గొప్ప ఆ, కార్యం చేస్తున్నారు, గొప్ప పని చేస్తున్నారు. mother feed డొనేట్ చేయడం అంటేనే చాలా గొప్ప.
అవును సార్.
మీకు మరి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.